స్టార్ట్.
కొండపేటలో వెలిసిన రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు శనివారం రోజు 31వ తేదీ ఆ అమ్మవారి 19వ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని తిథి ప్రకారము ఆ రోజు ఆ కార్యక్రమాలను ఏర్పాటు చేసినాము. ఆ కార్యక్రమాలు పూజా పురస్కారాలు, బోనంల సమర్పణ, తర్వాత అన్నదాన ప్రసాద కార్యక్రమము, వివిధ భజన సంఘాల ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమాలు, అఖండ దీపజ్యోతి ప్రజ్వలన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ శ్రీ రేణుకా ఎల్లమ్మ జీవిత చరిత్రపై వ్యాసరచన వక్తృత్వ పోటీలు, హరికథ బుర్రకథపై జిల్లా స్థాయి పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. హరికథ బుర్రకథ బృందాలు 29వ తేదీ సాయంకాలం 5 గంటల లోపల ఆ బృందాలు మాకు వాళ్ళ పేర్లు ఫోన్ ద్వారా తెలియజేయాలి. ప్రథమ విజేతకు 2016, రెండవ విజేతకు 1116, మూడవ విజేతకు 516 బహుమతులను ప్రకటిస్తూ గెలుపొందిన వారికి ఇక్కడ నుంచి రానుపోను రవాణా ఛార్జీలను కూడా దేవస్థానమే భరిస్తుంది. అదేవిధంగా 15 సంవత్సరాల లోపల బాలబాలికలు శ్రీ రేణుకా ఎల్లమ్మ జీవిత చరిత్రపై వ్యాసరచన వక్తృత్వ పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోటీలకు కూడా ప్రథమ విజేతకు 1116, రెండవ విజేతకు 516, మూడవ విజేతకు 216 బహుమతులను అందజేస్తాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆ రోజు ఉత్సవ కార్యక్రమానికి సుధాకర్ రెడ్డి గారు, శ్రీ మల్లికార్జున స్వాముల వారు కూడా ఆ విజేతల కార్యక్రమాలకు, పోటీలకు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పోటీ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తున్నాము. 19 సంవత్సరాలుగా అమ్మవారి కార్యక్రమాలు జిల్లా నలుమూలల నుంచి భక్తులు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. కనుక 20 బుధవారం చేశారు. గురువారం రోజు 28వ తేదీ సాయంకాలము 5 గంటల లోపలుగా హరికథ బృందాలు, బుర్రకథ బృందాలు వాళ్ళు ఈ పోటీలకు హాజరయ్యే వాళ్ళు ఫోన్ నెంబర్ 8520852058కు ఫోన్ చేసి వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలి. పేర్లు నమోదు చేసుకున్న తర్వాత 29వ తేదీ 29 బేస్తవారం రోజు చివరి ఆ రోజు పేర్లు నమోదు చేసుకుంటే 30వ తేదీ పోటీ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాము. పోటీలో గెలుపొందిన వారికి 31వ తేదీ బహుమతుల ప్రదానము ఏర్పాటు చేస్తున్నాము. దాతల సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు ఉత్సవ కార్యక్రమాన్ని అందరూ భక్తులందరూ కూడా హాజరయ్యి అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని ఇది చేయాలని చెప్పి ఈ కార్యక్రమానికి శ్రీ రామచంద్ర మాలిక్ బాబా సంస్థాన్ భజన మండలి మాజీ అధ్యక్షులు గురుప్రసాద్ రాయల్ గారు, ప్రస్తుత అధ్యక్షులు సుబ్బరాయుడు సార్ గారి ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమాన్ని వెంకటనారాయణపల్లె, దొర్రపల్లె, ఉడుమలపాడు, తర్వాత డోన్ వెంకటేశ్వర స్వామి దేవస్థానము, తర్వాత వివిధ రకాల భజన బృందాలు కూడా అఖండ భజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి గురుప్రసాద్ గారు, సుబ్బరాయుడు హార్మోనిస్ట్ గారి ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. కనుక భక్తులందరూ కార్యక్రమానికి వచ్చి హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అన్నదాన ప్రసాదంలో అమ్మవారి స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.